హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇది నిన్నటి వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ఇది.
నేను వన్ వీక్ నుంచి ఫుల్
వీడియో పెట్టలేదండి, ఓన్లీ షార్ట్స్తోనే ముగించేశాను. ఎందుకంటే కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా, సో కొంచెం చిరాకు అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి.
ఈరోజైతే
స్కూల్కి లంచ్ బాక్స్లోకి పిల్లలకి పన్నీర్ కూర చేయమని అడిగారు, పన్నీర్ మటర్. అండ్ మా వారేమో పన్నీర్ తినరు, తనకేమో బెండకాయ వేపుడు చేస్తున్నాను.
ఇంకా ఈ ఫ్రైడే నుంచి శ్రావణ
శ్రావణ మాసం మొదలైంది కదండి, మీ పూజ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను చేస్తానండి పూజలు డైలీ.
ఈరోజైతే ఫోర్ థర్టీకే లేచి
ఇల్లంతా ఊడ్చేసి స్నానం చేసేసి వంటగదిలో వంట చేయడానికి వచ్చేసానండి. రోజు అయితే స్నానం చేయను, ఇక నుంచి ఇలా చేద్దామని చెప్పేసి వచ్చేసాను.
పనీర్ కూర చేస్తానని చెప్పాను కదా.
పన్నీర్ కోసం కొంచెం బటర్ తీసుకొని, బటర్ కానీ నెయ్యి కానీ, ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను.
పనీర్ ముక్కలేసి
ఆ నేతిలో కాస్త ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ తీసేసి తర్వాత అదే నూనెలో కొంచెం పోపు దినుసులు వేసేసుకొని కరివేపాకు, నెక్స్ట్ ఏమో ఉల్లిపాయలు. నేను దీనికోసం అయితే త్రీ రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి సన్నగా తరిగి. లేకపోతే మనం ఉల్లి మిక్సీ వేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు సన్నగా తరిగి తీసేసుకున్నాను.
ఈ ఉల్లిపాయలు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు
ఉప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు అలా పక్కన ఉంచేయాలి.
ఇక ఈరోజు మీరు మీ పిల్లలకి
లంచ్ బాక్స్లోకి స్నాక్స్ ఏమేమి ప్రిపేర్ చేశారో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇది మగ్గేలోపు నేనైతే నిన్న ముందు రోజు మంచినీళ్ళు బిందెలు కడగడం మర్చిపోయాను. సో ఈరోజు కడిగేసుకుని ఇంకా అవి కూడా పట్టేసేసుకున్నాను నీళ్ళన్నీ. ఇంక ఇదిలోపు ఇది కూడా మగ్గిపోయినాయి అండి ఉల్లిపాయలు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం అలా కలుపుకొని తర్వాత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
టమాటో ప్యూరీ
కొంచెం మనకి ఆయిల్ పైకి వస్తుంది అనుకున్నప్పుడు అందులో కారం కొంచెం ఒక టూ సెకండ్స్ అలా మగ్గనివ్వాలి.
కారం వేసుకొని
నేను ఈ పన్నీర్ కర్రీని మొత్తం మీద ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే చేసి ఉంటాను అంతే అండి. ఎందుకంటే మా చిన్న బాబు తినడు, మా మా ఆయన తినరు, మా నేను మా పెద్ద బాబు తింటాము. మా ఇద్దరి కోసం ఏం వండుకుంటాంలే అని వదిలేశాను. కానీ ఇప్పుడు పిల్లలు అడిగారని చేశాను.
ఎప్పుడు చేసినా
అంత పెద్దగా ఏమీ టేస్టీగా ఏమి ఉండదు. ఈసారి మాత్రం బాగా వచ్చింది టేస్టీగా.
అందుకే ఈ వీడియో యాడ్ చేశానండి, మీరు కూడా చూసి నేర్చుకుంటారని.
ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక two seconds two or three seconds అలా ఉంచేయాలి. ఇందులోని కొంచెం నూనె అంతా పైకి తేలేదాకా. ఇలా పైకి తేలిన తర్వాత ఇందులో మటర్ అండి, నేను డ్రైడ్ మటర్ వేసుకున్నాను.
వేపిన బఠానీ అండి.
ఈ డ్రైడ్ వేసిన వెంటనే వేడి నీళ్ళల్లో వేసి ఉంచేసాను. ఇలా వచ్చేసింది మనకి నేను వండే టైం కల్లా. సో అది కూడా వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిసి ఇలా కలిపేసేసుకొని నీరు వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ నీరు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసేయాలి.
ఇక్కడైతే కర్రీని
ఆ సైడ్కి చిన్న స్టవ్ మీదకి మార్చుకుంటున్నాను, చిన్న బర్నర్ మీదకి, ఎందుకంటే దీని మీద రైస్ పెట్టేద్దామని. ఈరోజు రైస్ అయితే జీరా రైస్ చేశానండి, పన్నీర్లోకి బాగుంటుందని చెప్పేసి. ఇదైతే వీడియో తీసి అది కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ నేను కెమెరా ఫిక్స్ చేయడం సరిగ్గా లేదు. సో ఇలా వచ్చేసిందనమాట. ముందు కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కొంచెం మనకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా అవి వేసేసుకొని, కరివేపాకు, జీరా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, జీలకర్ర, ఎందుకంటే ఇది జీరా రైస్ కాబట్టి. మొత్తం ఒక్కసారి వేసేసుకొని అంతా కలిపేసుకొని ఒక్క ఉల్లిపాయ సన్నగా తరిగి పొడుగ్గా తరిగి అది కూడా వేసేసుకోవాలి. ఒక ఫోర్ పచ్చిమిరకాయలు ఉండేలాగా, పిల్లలు ఎంత తినగలిగితే అంత.
ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత
తర్వాత ఉప్పు పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించాలి. మనకి తెలుసు కదా బిర్యానీలో ఎలా చేస్తామో అలాగే సేమ్ అలాగే. సో ఇక్కడ నేను ఇది వేసుకొని నేనంటే బయటికి వెళ్ళిపోయి ముగ్గు పెట్టేశానండి. ఎందుకంటే మాకు బయట కడిగేశారు, ఫ్రైడే రోజు బయటంతా కడిగేస్తారు మా ఇల్లు వచ్చేసి.
ఇక్కడైతే గమనించానండి కెమెరా సెట్టింగ్ సరిగ్గా పెట్టలేదని చెప్పి. ఇంక ఇప్పుడు మళ్ళీ సరి చేసుకొని అటు వెళ్ళి ముగ్గు వేసేసుకున్నాను. ఇదైతే ఏడు చుక్కల ముగ్గు అండి. మ్యాక్సిమం ఎప్పుడు మ్యా ఇలాంటివి వేస్తాను ఫ్రైడే రోజు, చుక్కల ముగ్గులు ఉండేలాగా.
నాకు ముగ్గులు నేర్చుకోవాలని ఉంటుంది, కా నేర్చుకుంటాను, కానీ మళ్ళీ మర్చిపోతాను. వచ్చిన నాలుగు ఇవి నేర్చుకోక్కర్లేదు, ఇవి ఎప్పటి నుంచో వచ్చనమాట. సో ఇవే వేస్తాను. ఇది కాక ఇంకొకటి పదకొండు చుక్కల ముగ్గు వచ్చు, అదైతే ఎప్పుడో ఫస్ట్ టైం నేర్చుకున్నానండి, అది ఇప్పటి వరకు గుర్తుంది. ఇక్కడైతే సరిపోదని ఇక్కడ వేయట్లేదు, ఇక్కడ సెవెన్ చుక్కల ముగ్గులే ఎక్కువ.
చూసారు కదా, ఈ ముగ్గు కూడా
కూడా ఏదో వచ్చింది, సరిగ్గా రాలేదు, పోయింది ఎక్కడో. నేను వేసే ముగ్గులు మాత్రం ఎవరు ట్రై చేయొద్దు, అవి రావు అసలు. నెక్స్ట్ ఇక్కడైతే ఉల్లిపాయలు మగ్గిపోయాయండి కుక్కర్లో. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకొని ఇక్కడ రైస్ వేసేసుకున్నాను. ఈ రైస్ కూడా నేను మామూలు మనం తినే రైస్ వేసుకున్నాను, కాకపోతే బాస్మతి రైస్ వేసుకున్నా బాగానే ఉంటుంది.
ఒక టూ త్రీ మినిట్స్ అలా వేపుకొని రైస్ మొత్తాన్ని ఎక్కువసేపు వేపితే
మళ్ళీ అవి చిన్న చిన్నవి అయిపోతాయండి బియ్యం అదంతా. సో ఒక టూ మినిట్స్ వేపుకొని ఇందులో మనం బిర్యానీ మసాలా వేసేసుకొని మనకి వన్ is to two రేషియోలో కుక్కర్ పెట్టేసుకోవడమే అండి.
water వేసేసుకొని
కుక్కర్కి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచేసి ఇది ఆపేసుకోవడమే. ఇది కూడా ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టపడతారు. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు లంచ్ బాక్సులు తీసుకెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. సో నేను ఈ మధ్య ఇలా ట్రై చేస్తున్నాను, వెరైటీ వెరైటీగా చేయడము.
ఇక్కడ కుక్కర్
కుక్కర్ పెట్టేసుకున్నా కదండి, ఆ వైపు కూడా కూర కూడా మగ్గిపోయింది. ఇంకా లాస్ట్లో ఇప్పుడు ఇక్కడ మూత తీసి చూస్తే ఈ చూ ఆయిల్ కూడా ఇట్లా పైకి తేలుతుంది కదండి. ఇలాంటి టైంలో ఒక్కసారి అంతా కలిపేసుకొని ఇక్కడ ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా వేపుకుంటే అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిపేసేసుకొని ఒక టూ సెకండ్స్ అలాగా తర్వాత మనం ముందుగా వేపుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి లాస్ట్లో వేసేసుకుందాము.
ఈ మసాలాలన్నీ
ఇది ముందు వేసుకుంటే ఏంటంటే మనం ముందే వేపుకున్నాం కాబట్టి ముందు వేసుకుంటే విరిగిపోతుందండి పన్నీరు. ఇలా లాస్ట్లో మొత్తం నీరంతా ఎగిరిన తర్వాత పన్నీర్ వేసుకుంటే మనం ఎలా అయితే వేపుకున్నామో సేమ్ అలాగే ఉంటాయి. సో ఇలా చేసి చూడండి, బాగుంటాయి. కూర కూడా బాగుంటుంది. పన్నీర్ ముక్కలు నలగకుండా ఉన్నట్టు వస్తాయి.
ఇవి కూడా వేసిన తర్వాత
తర్వాత ఒక్కసారి అంతా కలిపేసేసుకొని కస్తూరి మేతి ఉంటే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు కూడా లాస్ట్లో గార్నిష్ లాగా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఒక పెట్టేసి ఉంచేసుకొని టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి టేస్టీ అయిన పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోతుంది.
ఒక టూ మినిట్స్ అలాగా మూత మట బటర్ మసాలా
ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇలాగే ఏదైనా బిర్యానీ రైస్ చేసినా అందులోకి బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేలోపు అటువైపు విజిల్స్ కూడా వచ్చేసాయండి, రైస్ కూడా అయిపోయింది.
ఇక్కడ ఈ కర్రీ అయిపోయేలోపు
ఇంకా పిల్లలకైతే నేను ఇక్కడ వాళ్ళకి ఒక పొడి చేశాను కదా కళ్ళకి సంబంధించి, ఆ పొడి కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి ఇచ్చేసాను. పిల్లలైతే లేచి బ్రష్ చేసేసి చదువుకుంటున్నారండి, ఎగ్జామ్స్ కదా. సో మార్నింగ్ లేపిన తర్వాత చదివిస్తాను వాళ్ళని ఒకసారి టై ఎగ్జామ్స్ టైంలో మాత్రమే.
ఈవినింగ్ టైంలో నాకు
నాకు వాళ్ళని అప్పు చేయించుకోవడానికి టైం సరే సెట్ అవ్వదండి. ఇంకా మార్నింగ్ ఈ టైం ఏమేమి చదివారు అనేది మొత్తం ఒక్కసారి రివిజన్ లాగా చేయిస్తాను ఇద్దరికి. మా కార్తికేయ అయితే వింటాడు, మొత్తం చెప్పేస్తాడు. మా చిన్నోడైతే వీడిని అడిగేలోపు ఒక రెండు రౌండ్లు బయటికి లోపలికి తిరుగుతూ ఉంటాడు. ఇంకా వీళ్ళని చదివించిన తర్వాత ఇక్కడ కుక్కర్ కూడా ప్రెషర్ పోయిందండి. ఇంకా కొంచెం మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకొని చల్లారి పెట్టేస్తున్నాను లంచ్ బాక్సుల్లోకి పిల్లల కోసం అని చెప్పేసి. మీరు లంచ్ బాక్స్లో ఏమేమి ప్రిపేర్ చేశారనేది చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇందాకే అడిగాను కదా, సో నాతో కామెంట్
కామెంట్ చేసేసేయండి. ఇంకా ఇది చల్లారి పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా ఉప్మా చేసేసేసానండి ఈరోజు.
దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఇలా ఉప్మా కానీ చపాతీ చపాతీ అయితే సండే ఒక్కరోజు, మిగతా రోజుల్లో ఉప్మా కానీ దోశ అలా వేస్తూ ఉంటానండి.
గోధుమ పిండితోటి అలా.
మ్యాక్సిమం ఈ దోశలు ఇవన్నీ కూడా నాకు టూ త్రీ డేస్ వచ్చేస్తాయి. అలాగ వారంలో ఫోర్ ఫైవ్ డేస్ ఇడ్లీ కానీ దోశ కానీ ఉంటుంది. మిగతా టూ డేస్ అలా ఏదైనా కొత్తగా ట్రై కొత్తగా ఏముందిలేండి, ఉప్మా ఒక్కటే ట్రై చేస్తూ ఉంటాను. ఈ రోజుతోటి బొం బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బా మనం కేసరి చేసుకుంటాం, ఆ ఉప్మా చేసేసాను పిల్లలకి. ప్రాసెస్ అయితే చెప్పక్కర్లేదు, అందరికీ తెలుస్తుంది.
సో ఇద్దరైతే తిని నలుగురం తినేసాం ఈరోజు అయితే.
ఇంకా ఇక్కడ
నీళ్ళు వేసేసాను కదండి ఉప్మా కోసం. ఇది మరిగేలోపు నేను మా ఆయన కోసం బెండకాయ వేపుడు చేస్తున్నాను, దానికే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఈరోజైతే రెండు కూరలు అయిపోయినాయి ఒకళ్ళు తినకపోవడం వల్ల.
ఇంకా ఇదంతా అయిపోయేలోపు పిల్లలు కూడా స్నానాలు చేసి వచ్చేసారు. సో వాళ్ళకి ఇంకా ఉప్మా అయితే కొంచెం లేట్ అయిందండి, అది కొంచెం సిమ్లో పెట్టి వచ్చేసాను. సో లేట్ అయిపోయింది. వాళ్ళు ఏమో పక్క నుంచి టైం అవుతుంది టైం అవుతుంది అని నన్ను తొందర పెట్టేస్తున్నారు.
నాకు ఈ రవ్వ ఉప్మా చూసినప్పుడల్లా ఒక సినిమా డైలాగ్ గుర్తొస్తుందండి. ఏంటంటే ఒక లేదు, యశో సాగర్ది అది ఒక్క సినిమా చేశాడు కదా స్నేహ ఉల్లలు, అది ఆ సినిమాలో వాళ్ళ వదిన ఏమంటే ఉప్మా బాగుందా అంటే బాగుంది ఇంకొంచెం పొయ్యి అంటారు కదా, ఆ సినిమా డైలాగ్ గుర్తొస్తుంది.
మూవీ నేమ్ గుర్తులేదు,
నేనైతే అలా కాదు, నాకు బాగానే వచ్చింది.
బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి ఇచ్చేసాను. నెక్స్ట్
ఇక్కడ బెండకాయ కోసం మూకుడు పెట్టేసుకున్నాను. ఈ బెండకాయలు వేగేలోపు పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను.
ఇంకా ఇక్కడ
ఈ ఏరియాలో అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి వర్షం అయితే ఆగకుండా పడుతుందండి. అంటే పెద్ద వర్షం కాదు, ఒక్కసారిగా పడి ఆగిపోయే వర్షం కాదు. కొంచెం చినుకులు చినుకులు పడుతూ కాసేపు ఆగుతూ మళ్ళీ మళ్ళీ చినుకులు పడుతూ అలా ఉంది. మీకు కూడా అలాగే ఉందా? మనకి ఎలా ఉన్నా సరే అంతా బాగానే ఉంటుంది, కానీ బట్టలు ఆరే విషయం దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఇదిగా ఉంటుంది. అస్సలు ఆరట్లేదు బట్టలు, లోపలేసుకోవడం బయట వేసుకోవడం బయట వేసుకోవడం లోపలేసుకోవడం ఇదే పని అయిపోయింది.
అదేంటో కానీ
మిగతా అప్పుడు ఏం అనిపించదు. ఈ వర్షాకాలంలో ఏంటో బట్టలు ఏమో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి, ఎందుకో అర్థం కాదు. నేనైతే రోజు వేస్తున్నాను. మామూలుగా అయితే రోజు మార్చి రోజు వేసేదాన్ని వాషింగ్ మిషన్. ఈ వర్షాలు పడుతున్న దగ్గర నుంచి రోజు వేయాల్సి వస్తుంది, దేనికో తెలియట్లేదు. మళ్ళీ రెండు పూట్ల స్నానమా అంటే అది కూడా కాదు, ఒక్క పూట చేసేది, దానికి కూడా ఎందుకో బట్టలు ఎక్కువైపోతున్నాయి.
ఇక్కడ ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి.
మాకు తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొంచెం సేపు అలా మగ్గనిచ్చిన తర్వాత పసుపు ఉప్పు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. నేనైతే చెప్పాను కదండి మీకు అంతకుముందు వ్లాగ్లో, మార్నింగ్ తెల్లవారుజామున వండే పని అయితే రాత్రే బెండకాయలు కడిగేసి పెట్టేసుకుంటాను. లేదు మధ్యాహ్నం పది ఆ టైంలో చేయాల్సి వస్తే పొద్దున్నే లేచినప్పుడు ఫస్ట్ బెండకాయలు కడిగేసేసి పక్కన పెట్టేసుకుంటాను. మనకి ఆ జిగురు అనేది రాదు. ఇంకా ఇక్కడైతే పిల్లలకి బాబుకి ఈ మధ్య అది డైరీ ఇచ్చారండి. అట్టలేయడం కవర్స్ వేయడం మర్చిపోయాను. వాళ్ళేమో స్కూల్లో వాళ్ళు తిడుతున్నారంట డైలీ వేసుకొని రండి అని చెప్పేసి. సో వాడు ఇప్పుడు గుర్తు చేశాడు. ఈ హడావిడిలో కూడా వాడికి అది వేసి పంపించాను. మా చిన్నోడండి, ఫస్ట్ చెప్పడు లాస్ట్లో చెప్తాడని.
మేము చిన్నప్పుడు
చిన్నప్పుడు మా అమ్మమ్మ వేసేదండి, కొంచెం పెద్ద అయ్యాక మేమే వేసుకునే వాళ్ళం కవర్స్. ఇప్పుడు వాళ్ళు ఏంటో అందరూ మన పి మన మీద ఆధారప పేరెంట్స్ మీద ఆధారపడతారు, వాళ్ళకే వాళ్ళు వేసుకోరు. అదేంటో నాకు అర్థం కాదు, నాకు రాదు అని ముందే మాట చెప్పేస్తారు.
ఇంకా స్నాక్స్కి ఇక్కడ నిన్న అవి చేశానండి, మంచూరియా మిల్ మేకర్ చేశాను, అవి పెట్టేస్తున్నాను. మా చిన్నోడికి అది ఎక్కలు, సో వాడికేమో జున్ను పెట్టేశాను. ఇంకా వాళ్ళకి బాక్సులు పెట్టేశాను కదండి, వాళ్ళు ఇంకా బయట కూర్చుంటే నేను ఇంకా ఇల్లంతా ఒక్కసారి ఊడ్చుకొచ్చేసాను. ఇది సెకండ్ టైము ఊడవడం ఈరోజు. వెళ్ళేలోపు మళ్ళీ పొద్దున్నే ఒకసారి చిమ్ముతాను, మళ్ళీ వెళ్ళేలోపు ఒకసారి వేసి వెళ్తారు.
ఇంక ఇక్కడ బెండకాయలు
కూడా మగ్గిపోయినాయండి. ఇంకా లాస్ట్లో ధనియాల జీలకర్ర పొడి వేసేసి కారం వేసేసి ఆపేసాను. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వచ్చినవి ఈ అన్నం చల్లార్చిన అంట్లు అయ్యి గిన్నెలు అయ్యి ఉంటాయి కదా, అవన్నీ ఒక్కసారి తోమేసుకున్నాను. ఇంకా ఈ ఎంగిలి ఇవన్నీ తోముతాను కదండి, పొద్దున్నే స్నానం చేసినా చేసినట్టు ఉండదు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే. మళ్ళీ ఇంకొకసారి స్నానం చేసి వచ్చి ఇంకా దేవుణ్ణి అవి సర్దుకున్నాను, అదే స్నా పూజ అది చేసుకున్నాను.
ముందు గడపనైతే పూజించేసుకున్నానండి.
ఇక్కడైతే తర్వాత ఇల్లంతా ఒక్కసారి ధూపం వేసేసాను. చాలా రోజులు అయిపోయింది వేసి కూడా, నియర్లీ ఒక టూ త్రీ వీక్స్ అయినట్టుంది. ఇంకా ఇక్కడైతే పూజ చేసుకున్నానండి శుక్రవారము. నేనైతే ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ప్రతి రో ప్రతి శుక్రవారం ఒక నైవేద్యం చేసి పెట్టాలని అనుకున్నాను. కానీ ఈరోజు కుదరలేదు, దేవుణ్ణి సర్దుకోలేదు శుక్రవారం అని చెప్పేసి. ఇంకా సాటర్డే అయినా సర్దుకొని ఇంకా అప్పటి నుంచి నైవేద్యాలు చేయడం స్టార్ట్ చేయాలి. ఈరోజు డైలీ చేసుకున్నట్లే నార్మల్గా చేసేసుకున్నాను, ఖాళీ ఉంచకుండా. మనం పూజలు చేసేటప్పుడు ఒక్కరోజైనా సరే ఖాళీ వదలకూడదు, పూజన్నా చేయాలి, లేకపోతే నైవేద్యంగా ఈ బెల్లం కన్నా పెట్టేసి ఒక అగరబత్తి వెలిగించేసి దండం పెట్టేసుకున్నా చాలు, అలా వదిలేయకూడదని చెప్పేవాళ్ళు మా అత్తగారు. సో నేను ఎప్పుడైనా ఎక్కడ బయటికి వెళ్ళాల్సి వస్తే ఊరికి అగరబత్తి వెలిగించి అలా పెట్టుకొని వెళ్ళిపోతాను.
ఈరోజు ప్రసాదంగా
అరటిపళ్ళు బెల్లం ముక్క పెట్టుకున్నానండి. డైలీ బెల్లం ముక్క మాత్రం ఉండాల్సిందే ప్రసాదంగా, ఏమున్నా లేకపోయినా. ఇంకా సంకల్పం చెప్పుకొని నాకు వచ్చిన నాలుగు శ్లోకాలు చదివేసుకొని హారతి ఇచ్చేసాను. ఇంకా ఇంతేనండి, ఇలాగే చేసుకున్నాను ఈరోజు పూజ. నాకు తెలిసి ఈరోజు నుంచి అందరూ శ్రావణ మాసం పూజలు చేసుకొని ఉంటారు. కొంతమంది వ్రతాలు నోములు నేర్చుకునే వాళ్ళు కూడా స్టార్ట్ చేసి ఉంటారు. మాకైతే ఏ నోములు లేవు, ఏ వ్రతాలు లేవు. ఇలా ప్రతి శ్రావణ మాసంకి ఉన్నాయండి వన్ నాట్ ఎయిట్ చిన్నవి వెండివి, అవి పెట్టుకొని అష్టోత్తరాలు చదువుకుంటాను.
నా దగ్గర వెండి పూలు
లక్ష్మీ అష్టోత్తరం ఒక్కొక్కటి వేసుకుంటూ. ఒక్క సంవత్సరం మాత్రం మా అత్తయ్య గారు ఉన్నప్పుడు నా చేత కుంకుమ పూజలాగా చేయించారు ఇంట్లోనే. ఆ తర్వాత నాకు కుదరలేదండి, పిల్లలతోనే సరిపోయేది ఏదొకటి.
ఇంకా తర్వాత కుంకుమ పూజ చేసిన
మా ఇంట్లో గోల గోలగా చేస్తుంటారు. అంతే అండి, ఈరోజు పూజ అయితే ఇలాగ ముగించేశాను.
ఇంకోటి
చెప్పడం మర్చిపోయానండి, పాలు తేనె కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను ఈరోజు. ప్రతి శుక్రవారం పాలు పెట్టుకుంటాను, మంగళవారం కూడా పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే పెట్టట్లేదు, ఇంక నుంచి స్టార్ట్ చేస్తాను.
ఇంకా తర్వాత టైం ఉంటే గుడికి వెళ్ళొచ్చాను. ఆ గుడిలో అయితే పులిహార ప్రసాదం పెట్టారు. నేనైతే కొబ్బరికాయ తీసుకెళ్ళలేదండి.
అతను ఒక కొబ్బరి చిప్ప ఇచ్చాడు.
అక్కడ దే
ఇంకా అది కూడా కట్ చేసేసుకొని ఒకేసారి లోపల పెట్టేసుకున్నాను, బయట ఉంటే పాడైపోతుంది అని చెప్పేసి. పులిహోర అయితే టేస్ట్గా ఉంటుంది. గుళ్ళో పులిహోర అబ్బలే ఉంటాయండి అసలు.
ఇంకా చెప్పాలంటే దుర్గమ్మ గుడిలో మనకి విజయవాడ చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇక్కడైతే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుడిలో కూడా ప్రసాదం, పులిహార ప్రసాదం చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి అయితే నేను ఆ ప్రసాదం కోసం వెళ్ళేదాన్నండి, పులిహార ఏదైనా ప్రసాదాల కోసం గుళ్ళకి. పిల్లలు కూడా నాతో పాటు వచ్చేవాళ్ళు ప్రసాదాల కోసం.
ఫ్రైడే రోజు చాలా ఖాళీ ఉంటుంది
ఉంటుంది అనుకుంటామండి, ఎందుకంటే మనకి దులిపేది ఉండదు, ఏమీ ఉండదు, అందుకని పని ఉండదులే అనుకుంటాం. కానీ ఆ రోజు ఏంటి అన్ని పనులు గుర్తొస్తాయి. ఇంకా అక్కడ అది కట్ చేసేసాను కదా కొబ్బరి చెప్పా, ఇంక ఇది గుర్తొచ్చింది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని చెప్పేసి. ఇంకా దానికోసం అయితే కట్ చేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి. ఇది నాకు ఒక త్రీ వీక్స్ వరకు వస్తుంది. ఇంతవరకు ఒక పావు కిలో పావు కిలో ఉండి అది పావు గార్లిక్ పావు కిలో, జింజర్ పావు కిలో. ఆ తర్వాత ఇంక ఇదండి బొప్పాయి. బొప్పాయి ఎప్పుడు సండే రోజు తెచ్చాము, అది ఉందని ఇందాకే గుర్తు అప్పుడే గుర్తొచ్చింది. ఇంకా అది కూడా కట్ చేసేసుకున్నాను. ఇది కట్ చేసేసుకొని నేనైతే లంచ్ చేసేసాను.
ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి స్నాక్స్
స్నాక్స్ చేస్తున్నాను కదా, సో ఇవి ఏంటంటే మర్చిపోతున్నాను ఫ్రూట్స్ తెచ్చినవి. ఫ్రూట్స్ తెచ్చినప్పుడు ఇంకా నేను స్నాక్స్ చేయకుండా ఉంటే ఫ్రూట్స్ అయితే అయిపోతాయి. ఇంకా అది కూడా కోసిన తర్వాత ఇంకా నాకు ఏదైనా స్నాక్స్ చేయాలని ఇంకా పిల్లల కోసం అయితే కునాఫా చేశానండి. అదైతే షార్ట్స్లో పెడతాను. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ మా పిల్లలకి నచ్చలేదు, ఎందుకంటే షుగర్ సిరప్ చాలా ఎక్కువైపోయింది. కొంచెం కొంచెం తిని వద్దని ఇచ్చేసారు, నేనే తినేసాను అది కూడా.
అది కావాలంటే మౌల్స్ కావాలా మౌల్స్.
ఇంకా తర్వాత ఫైవ్ అయిపోయిందండి. ఇంకా పిల్లలైతే ఆ స్నాక్స్ తినేసేసి వచ్చి అప్పుడే వచ్చారు. ఇంక స్నాక్స్ తినేసి ఇంకా చదువుకోవడానికి కూర్చున్నారు. మా పిల్లలకైతే ఆడుకోవడానికి ఉండదండి, ఎందుకంటే బయట చెప్పాను కదా రోడ్డే అని, కార్లు అవన్నీ వెళ్తూ ఉంటాయి. ఇంకా సో వాళ్ళు ఆడుకోలేరు, ఇంకా టైం కూడా ఉండదు. ఫైవ్కి వచ్చేస్తారు, ఇంకా తర్వాత ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా నిద్రపోతారు కదా. ఈ మధ్యలో ఏంటంటే కాస్త ఒక టూ అవర్స్ ఇంకా ట్యూషన్కి వచ్చే పిల్లలు సెవెన్ టెన్కి అలా వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక అరగంట మా పిల్లలు అంతవరకు చదివినవి అన్నీ అప్పు చెప్పించేసుకొని ఇంకా మజ్జిగ అవి చిలిగేసుకొని వాళ్ళకైతే అన్నం పెట్టేశానండి.
పనీర్ కూర, ఇంకొకటికైతే
ఒకళ్ళకైతే బెండకాయ కొంచెం ఉంటే అదే వేసేసాను. ఇంకా వీళ్ళు తినగా కొంచెం రైస్ మిగిలిందండి, అది కూడా అది నేను తినేసాను. పక్క రోజు సాటర్డే కదా, సో మిగిలితే బాగోదని చెప్పేసి ఇంకా అది ప్లేట్స్ వస్తాయి కదండి, అవన్నీ ఒకసారి తోమేసేసుకున్నాను.
ఇంకా లాస్ట్లో డిన్నర్.
మొత్తం ఒకసారి పొయ్యి అదంతా తుడిచేసేసుకొని లాస్ట్లో ఇంకా పాలైతే తోడేసేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఇంట్లో పాలు కానీ పెరుగు కానీ నిండుగా ఉండేలా చూసుకోండి, మొత్తం పూర్తిగా అయిపోయేలా కాకుండా కొంచెమన్నా ఉండేలా చూసుకోండి. అది లక్ష్మీప్రదం అంట.
సో ఇంతే అండి వీడియో. ఈరోజు లెంత్ ఎక్కువైపోయింది, మీకు బోర్ కొట్టుండొచ్చు.
సో ఇదండి ఫ్రైడే రొటీన్ నాది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నాకు ఇదంతా ఎయిట్ థర్టీ కల్లా అయిపోయిందండి. ఇంకా ఎవరన్నా ఇంకా
Thank you so much అండి. నా వీడియోస్ కూడా చివరి వరకు చూసే వాళ్ళందరికీ thank.
thank you, bye bye.